హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our channel దివ్య గృహానికి స్వాగతం. ఈ వీడియోలో వరలక్ష్మీ వ్రతం రోజు కలశం పెట్టి పూజ చేసుకునేవారు పాటించవలసిన కొన్ని నియమాలను తెలుసుకుందాం. నాకు తెలిసింది ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నానండి. అందరికీ తెలిసే ఉంటుంది, ఎవరైనా తెలియకపోతే తెలుసుకుంటారని ఈ వీడియో ద్వారా తెలియచేస్తున్నాను. వరలక్ష్మీ వ్రతం రోజు కలశం పెట్టి పూజ చేసుకునేవారు పాటించవలసిన కొన్ని నియమాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. వరలక్ష్మీ వ్రతము, కలశము, పూజా విధానము. వరలక్ష్మీ వ్రతం రోజు కలశం పెట్టి పూజ చేసేవారు తప్పక చూడవలసిన వీడియో. ఈ తప్పులను అస్సలు చేయకూడదు. కలశం అంటే అది లక్ష్మీ స్వరూపము. అలాంటి కలశాన్ని పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా, శ్రద్ధగా, సులభంగా, ఎటువంటి ఆడంబరం లేకుండా కొన్ని నియమాలు పాటించి కలశ పూజ చేసుకుంటే ఆ వరమహాలక్ష్మీదేవి సంపూర్ణ కృపా కటాక్షాలు లభిస్తాయి. కలశానికి స్టీలు ఇంకా కోటింగ్ వేసిన చెంబును ఉపయోగించరాదు. కలశానికి వెండి, రాగి లేదా ఇత్తడి చెంబును ఉపయోగించాలి. కలశానికి వెండి, ఇత్తడి లేదా రాగి చెంబులను ఉపయోగించడం శ్రేష్టం. ఒక పీట మీద అష్టదళ పద్మం ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేసి దాని మీద వెండి కానీ ఇత్తడి ప్లేటు కానీ ఉంచాలి. కలశాన్ని ఎట్టి పరిస్థితులలోనూ నేల మీద పెట్టరాదు. ఆ ప్లేటులో 3 లేదా 5 దోసిళ్ళ బియ్యాన్ని ఉంచాలి. కొందరు కలశానికి అరిటాకును ఉపయోగిస్తారు. వారు ఒక అరిటాకు వేసి దాని మీద 3 లేదా 5 దోసిళ్ళు బియ్యాన్ని ఉంచాలి. ఉంగరపు వేలితో ఓం స్వస్తిక్ స్త్రీ అని రాసి దాని మీద పసుపు కుంకుమ వేసి ఒక పువ్వు ఉంచాలి. కలశానికి శుభ్రం చేసుకున్న చెంబును తీసుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టి దానిలో శుభ్రమైన నీరు పోయాలి. అందులో కొంచెం పసుపు కుంకుమ వేసి కొన్ని అక్షింతలు పువ్వు వేయాలి. మరియు ఆ చెంబులో ఒక నాణెము కూడా వేయాలి. వెండిది లేదా సాధారణ నాణెము ఏదైనా సరే మరవకుండా వేయాలి. ఇది ప్రాణానికి ప్రతీక. కలశానికి పసుపు కొమ్ము తప్పకుండా కట్టాలి, మరవకూడదు. కలశంలో వేసిన నీరు కొబ్బరికాయను తాకునంత వరకు ఉండాలి, అంటే చెంబులో నుంచి బయటకు రాకూడదు. లక్ష్మీ ముఖము పెట్టి పూజించేవారు ముఖము వెండిది కానీ మట్టిది కానీ మీ శక్తి కొలది పెట్టి అలంకరించి పూజించవచ్చు. చీర లేదా బ్లౌజ్ పీసు కట్టి అలంకరించవచ్చు, లేదా కొబ్బరికాయకు మాత్రమే పెట్టి పూజించవచ్చు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, కలశాన్ని ప్రతిష్ఠ చేసిన తరువాత ఏ కారణము చేతను పదే పదే ముట్టుకోవటం, సరిచేయటం మంచిది కాదు. ఏ కారణం చేతను మంగళవారము, శుక్రవారము, అమావాస్య, పూర్ణిమ దినములలో కలశాన్ని కదిలించరాదు. కలశాన్ని కదిపేటప్పుడు 3 సార్లు పైకి లేపి ఆ తరువాత కదిలించాలి.
కలశాన్ని కదిపిన తరువాత కలశంలో నీటిని తులసి చెట్టులో కానీ కొబ్బరి చెట్టులో కానీ ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పోయాలి. కలశ కొబ్బరికాయను ఏదైనా స్వీటు చేసుకుని ఇంట్లో వారు స్వీకరించాలి. మీ పూర్వీకులు ఏ రీతిగా కలశస్థాపన చేసి పూజ చేశారో మీరు అదే రీతి పూజించడం ఉత్తమం. ఈ వీడియోలోని అక్షరములలో నా మాటలలో ఏమైనా తప్పులు ఉంటే క్షమించాలి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోలో కలుద్దాం. Thank.